సినిమా రంగానికి మంచి రోజులు. ఏపీ సినిమా పర్యాటక రంగం ఓకే. మెగాస్టార్ని కలిసిన పర్యాటక శాఖ మంత్రి. సినిమా రంగంలో పర్యాటక రంగం బాగుండాలని ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది. కొత్త ప్రభుత్వంలో ప్రధానంగా power star Pawan Kalyan deputy chief మినిస్టర్గా ఉన్నారు. జనసేన పార్టీకి సినిమాటోగ్రఫీ శాఖ లభించింది. ఆ శాఖను జనసేనకు చెందిన కందుల దుర్గేష్ చూస్తున్నారు. దీంతో పాటు స్వతహా చంద్రబాబు నాయుడు ఏపీలో టూరిజంతో పాటు సినిమా షూటింగ్లను కూడా ప్రోత్సహిస్తారు. ఈ నేపథ్యంలో అన్ని కలిసి వచ్చినట్లుగా చిత్ర పరిశ్రమకు మంచి రోజులు వచ్చాయన్నది ఫిల్మ్ నగర్ వర్గాల టాక్గా వినపడుతుంది. ఇకపై ఆంధ్రప్రదేశ్లో సినిమా షూటింగ్లు చేయడానికి ఎక్కువ మంది నిర్మాతలు రెడీ అయిపోతున్నారని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా ఎక్కువ చేయాలని నిర్ణయించారు. హైదరాబాద్లో అన్ని అనుకూలంగా ఉన్నప్పటికీ చిత్ర పరిశ్రమకు అరవై శాతానికి పైగా ఆదాయం వచ్చేది ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రమే. ఈ నేపథ్యంలో ఏపీని విస్మరించకూడదని సినీ పెద్దలు నిర్ణయించుకున్నారని తెలిసిందే. సినిమాలో కొంత భాగం షూటింగ్ అయినా ఏపీలో నిర్వహించాలని నిర్మాత మండలి కూడా దాదాపు డిసైడ్ అయినట్లుగా తెలిసిందే. కేవలం నిర్మాతలు మాత్రమే కాదు, దర్శకులు, హీరోలు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఏ విభాగం చూసినా ఎక్కువ మంది ఏపీకి చెందిన వారు ఉండడంతో ఏపీలో షూటింగ్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించినట్లు చెప్తున్నారు. ఇప్పటికే కొన్ని సినిమా షూటింగ్లు ఏపీలో ప్రారంభమయ్యాయి. రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ వంటి మూవీ చిత్రీకరణ కూడా కోనసీమ ప్రాంతంలో జరుగుతుంది. దీంతో పాటు ఎక్కువ షూటింగ్లు ఏపీలోనే నిర్వహించాలని నిర్మాతలు, దర్శకులు కూడా భావిస్తుండటంతో ప్రభుత్వం కూడా వారికి రాయితీలు ప్రకటించడానికి సిద్ధమైంది. మంత్రి కందుల దుర్గేష్ మెగాస్టార్ చిరంజీవిని మర్యాదపూర్వకంగా కలిసినప్పుడు కూడా దీనిపై చర్చ జరిగినట్లు సమాచారం. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అవడంతో షూటింగ్లు మరింత ఎక్కువయ్యాయని, పేరును తేవడానికి కందుల దుర్గేష్ ఎక్కువగా ప్రయత్నిస్తున్నారని తెలిసింది. అందుకే చిరంజీవిని కలిసి షూటింగ్లకు అనువైన వాతావరణం ఉందని, ప్రభుత్వం నుంచి కూడా పూర్తి మద్దతుతో పాటు ప్రోత్సాహాలు కూడా అందిస్తామని చెప్పినట్లు తెలిసింది. కేవలం మెగా ఫ్యామిలీ మాత్రమే కాకుండా ప్రముఖ దర్శకులు, నిర్మాతలు, హీరోలను కూడా కలవాలని కందుల దుర్గేష్ నిర్ణయించుకున్నట్లు పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారాన్ని బట్టి తెలిసింది. ఆంధ్రప్రదేశ్కు సుదీర్ఘమైన సముద్ర తీరం ఉంది. చక్కటి షూటింగ్ స్పాట్లున్నాయి. విశాఖ తీరంతో పాటు ఇటు మడ అడవులు, కోనసీమ ప్రాంతమే కాకుండా రాయలసీమలో కర్నూలు, చిత్తూరు జిల్లాలో హార్స్లీ హిల్స్, నెల్లూరు జిల్లాలోని సముద్ర తీర ప్రాంతాలు సినిమా షూటింగ్లకు అనువైన ప్రదేశాలుగా గుర్తించి తొలుత వాటిని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఏపీ సర్కారు ఉంది. ఇక విశాఖ నగరం అంటేనే ఇప్పటికీ అనేక మంది సినీ హీరోలకు ఇష్టమైన ప్రదేశం. అక్కడ షూటింగ్ అంటే పెద్దగా ఇబ్బంది పడాల్సిన పని ఉండదు. ఎయిర్ కనెక్టివిటీ ఉండడంతో పాటు కేంద్రంలో విమానయాన శాఖ కూడా టీడీపీకి చెందిన రామ్మోహన్ నాయుడు చేతిలో ఉండడంతో మరిన్ని సర్వీసులు చేసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తారంటున్నారు. ఇక తిరుపతి, కర్నూలు కూడా హైదరాబాద్ నుంచి విమాన సర్వీసులు వేయిస్తే అక్కడ కూడా షూటింగ్లు ఎక్కువ జరిగే అవకాశం ఉందన్న అంచనాలు వినబడుతున్నాయి. దీంతో పాటు ఈ నెల ఇరవై ఆరున విజయవాడలో తెలుగు ఫిలిం ఛాంబర్ కార్ కార్యవర్గ సమావేశం జరగనుంది. ఏపీలో తెలుగు చిత్ర పరిశ్రమ అభివృద్ధిపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబును deputy C M Pawan Kalyan appointment Telugu film chamber కోరింది. దీంతో ఇక ఏపీలో షూటింగ్ల సంఖ్య పెరిగే అవకాశాలైతే పుష్కలంగా ఉన్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.